అద్భుతమైన గురువు మనకి అద్భుతమైన మార్గం ఇచ్చాడు. ఒకే ఒక పని చేయాలి. ఏ పని చేస్తున్నప్పుడైనా ఈ నాలుగింటిని పరిశీలించుకోండి. నేను చేస్తుంది ధర్మమా కాదా? ధర్మమే అనిపిస్తుంది, నిజంగానే అనిపిస్తుంది. ఇప్పుడు నేను చేస్తుంది ధర్మమే. నాకు ఈ ఆనందం మీద చూస్తే కడుపు మండిపోద్ది. ఎండి అయిపోయాడు, ఎట్టయిపోయాడో నాకు అర్థం కావట్లా. కడుపు ఉడికిపోతుంటుంది ఆనందం చూడగానే. అప్పుడు ఏం చేస్తాను నేను? ఆనంద్ ఆనంద్ వెరీ గుడ్ కంగ్రాచులేషన్ అంటే లోపల మాత్రం ఎక్కడ దొరుకుతాడా ఎక్కడ దొరుకుతాడా అని చూస్తుంటది. పాప నవకాంత్ అలా దొరికాడు. అధర్మం అది మిత్రులారా. ఒక కోడిని మనం బతికించాలని ఆలోచిస్తున్నాం, తోటి మాస్టర్ని బలి చేస్తున్నామే, ఏమి ధర్మం అది? తోటి మాస్టర్, తోటి కో ధ్యానిని బాధ పెడితే ఎంత అధర్మం తెలుసా మీకు? ఒక ధ్యాని కన్నీరు కారిస్తే ఎంత తప్పో తెలుసా మీకు? తెలుసా అసలు? అది శాపం అవుతుంది. దానిలో మీరు పాలు పంచుకోకండి. అందుకే నో కంప్లైంట్స్. ఎవడు ఏం చెప్పినా సరే మీరు వినొద్దు, అది మీ పని కాదు. యుద్ధాలకు వెళ్ళొద్దు, అది మన పని కాదు. నాకు వచ్చి ఎవరో చెప్తారు ఆనంద్ ఇలా చేశాడు, నవకాంత్ అలా చేశాడు, అవునా? అది నీ ఎక్స్పీరియన్స్, అది ఆయన ఎక్స్పీరియన్స్. ఏం చూసుకోవాలి? యూనివర్స్ చూసుకుంటుంది. ప్రాపంచిక వ్యక్తులు అయితే తీసుకోవాలి, గొడవలు పడాలి. ప్రాపంచిక వ్యక్తులు అయితే కంప్లైంట్లు పెట్టాలి, మీటింగ్లు పెట్టాలి, ముఠాలు పెట్టాలి, తగులు పెట్టాలి. మనం ప్రాపంచిక వ్యక్తులం కాదు, మోక్షానికి వచ్చిన వాళ్ళం. మన టార్గెట్ మోక్షం, ఇంకోటి కాదు. ప్రాపంచిక వ్యక్తులు అయితే చెయ్యండి, నాకు అభ్యంతరం లేదు, మీ పనే అది. మనం మన టార్గెట్ మోక్షము. ఎవడైతే కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ధ్యానం చేశాడో, శాకాహారి అయ్యాడో, వాడు ఖచ్చితంగా మోక్షానికి అర్హుడు. ఇంకేమీ చేయదు మిత్రులారా. వాడి స్థితి అదే, ఓకే, వాళ్ళ అనుభవం అది. దానికి వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేసుకుంటారు, మన పని కాదు. ఎవడైతే ధ్యాన శాకారో దయచేసి కంప్లైంట్లో ఉండొద్దు, కామెంట్లో ఉండొద్దు, జడ్జిమెంట్లో ఉండొద్దు. మేము మా ఇంటి దగ్గర ఒక పోస్టర్ వేసాను, పెద్ద అక్షరం నో అని పెట్టి complaints, comments, judgement, peeping into others life, ఇతరుల జీవితాల్లో తొంగి చూడొద్దు, నో ఇంటర్ఫరెన్స్ అనేది అన్ని పోస్టర్ వేసాం. పత్రికారు వచ్చి అది చూసి, అరే నాకు అత్యంత బాగా నచ్చిన పోస్టర్ ఇది అన్నాడు అని చాలా ఇష్టం అది. పత్రికారు తన చుట్టూ ఆఖరికి ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తాను. అత్యంత ప్రమాదంలో ఉన్నారు మీరందరూ మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, అత్యంత ప్రమాదంలో ఉన్నారు. ఎలాగో చెప్తా. పత్రి సారు ఫిజికల్ బాడీలో ఉన్నంతకాలం ఆయన ఆరా పిఎస్ఎస్ఎంకి ఒక పెద్ద కోటలాగా ఉంది మనందరికీ. పిఎస్ఎం అంటే మనమే కదా, ధ్యానులందరికీ. నెగిటివ్ ఫోర్స్ అనేది పిఎస్ఎస్ఎంలో ప్రవేశించడానికి రెండు వేల పన్నెండులో ప్రయత్నం చేసింది. పత్రి సార్ ఉన్నాడు కాబట్టి దాన్ని పాతాళాన్ని తొక్కిపారేశాడు. ఓకే, ఇప్పుడు నెగిటివ్ ఫోర్స్ ఎటు నుంచి ఎంటర్ అవుతుంది తెలుసా? బయట వాళ్ళ నుంచి ఎంటర్ అవట్లా, లోపల వాళ్ళ నుంచి ఎంటర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అది ఎవరిని ఆవహిస్తుందో కూడా తెలియదు. బయట వాళ్ళతో ఇంకా పని అయిపోయింది, దానికి బయట వాళ్ళతో పని లేదు. బయట నుంచి రాళ్ళు వేసిన పిఎస్ఎస్ఎం కోట చెక్కు చెదరదు, అంత స్ట్రాంగ్గా ఉంది. రెండు వేల పన్నెండు దానికి ఎగ్జాంపుల్. కూలిపోయేదైతే అప్పుడే కూలిపోవాలి, పిఎస్ఎస్ఎం కాలగర్భంలో కలిసిపోవాలి. కలిసిందా? రెండు వేల పన్నెండు నుంచి ఇంకా విస్తృతం అయిపోయింది. నెగిటివ్ ఫోర్స్కి అర్థమైంది, బయట నుంచి కొడితే ఇది బెండ్ అవ్వదు, లోపల నుంచి కొట్టాలని. ఎవడు బలహీనమైన ఆత్మ, ఎవడు నెగిటివ్ గాడో, ఎవడో మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ అంటే మళ్ళీ అదేదో అనుకున్నారు.
మనమే మళ్ళీ అది కూడా ఎవడు ఆ ధర్మం వైపు చూస్తాడో, ఎవడో శాంతం లేకుండా ఉంటాడో, ఎవడో న్యాయం లేకుండా ఉంటాడో, ఎవడో ధ్యానం లేకుండా ఉంటాడో, ఎవడో కంప్లైంట్లు వింటుంటాడో, ఎవడో కామెంట్ చేస్తుంటాడో వాడిని పట్టుకుంటుంది ఆ పురుగు. ఇంకంతే, వాడు పురుగులా మారిపోతాడు. జాంబీస్ అంటారు కదా, ఒక జాంబీ వచ్చి ఇంకో జాంబీని కరవగానే వాడు జాంబీ అయిపోతాడు. డ్రాకులా సినిమా చూడలేదా? అట్లా అయిపోతారు. మీరు దీని నుంచి రక్షించుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది. పత్రిసార్ దగ్గర నేను కాపీ కొట్టాను, అది మీకు చెప్తాను. ముందు ఎగ్జాంపుల్తో చెప్తా. ఒకసారి ఒక ఊరు వెళ్ళాం, తిరువన్నామలై ప్రోగ్రాంకి వెళ్ళాం. చాలా భారీగా జరిగింది. పిఎస్ఎస్ఎం చరిత్రలో ఫైవ్ స్టార్ లెవెల్లో జరిగిన మొట్టమొదటి కార్యక్రమం. ఏం సార్, అప్పుడు దాకా ధ్యాన యజ్ఞాలు ఒకలా ఉండేవి, అక్కడ నుంచి ఫైవ్ స్టార్ లెవెల్లో మారిపోయింది. తిరువన్నామలై, అరుణాచలం. ఆ కార్యక్రమంకి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఒక మేడం ఉంది, పేర్లు చెప్పను, ఎవరో ఎక్స్, మీరు అర్థం చేసుకోండి. పత్రి సార్ మేమందరం వెళ్ళగానే, ఆ మేడం చెప్పండి ఎలా నడుస్తుంటే, సార్ ఏం అద్భుతం సార్, ఐదు పైసలు లేదు సార్ మా దగ్గర, ఆయన ఎంత అద్భుతంగా చేస్తున్నాడు చూడండి సార్, అసలు మా మా మాస్టర్ ఎంత అద్భుతంగా చేస్తున్నాడు చూడండి సార్, అది సార్ ఇది సార్, ఓ భజన కొట్టింది మామూలుగా కాదు. పత్రి సార్ ఆ ఇంకా ఆ ఇంకా అంటాడు. ఆయన మొహం ఎంత మతాబులు వెళ్ళిపోద్ది తెలుసా, పాజిటివ్ వేవ్స్ ఇస్తుంటే ఆయన ఫేస్ చూడాలి, కాంతివంతం అయిపోయిందా. నేను అప్పుడు మేము అప్పుడప్పుడే జూనియర్స్ అనమాట మా బ్యాచ్ అంతా. నాకు ఆమె చూడగానే చాలా ఆశ్చర్యం వేసింది, అబ్బాయి ఎంత అద్భుతంగా వాక్కులు ఇవి అని చెప్పేసి గురుగారు ఓకే ఓకేనా ముందుకెళ్ళిపోయారు. నేను ఆమె దగ్గర కూర్చున్నా. మేడం ఇంకా చెప్పండి మేడం, ఎంత అద్భుతంగా చేస్తున్నారు అసలు, ఎలా సాధ్యమైంది మీకన్నా. ఉండండి సార్ ఉండండి ఉండండి అంతే. గురుగారు అలా వెళ్ళాడు వెళ్ళాడు ఒక ఒక వంద మీటర్లు వెళ్ళిపోయి ఉంటాడు. ఏంది సార్ చెప్పేది, దొంగ నా కొడుకులు సార్ వీళ్ళందరూ అని మొదలెట్టింది. పాడు పాడు చేస్తున్నారు సార్, డబ్బులు తినేస్తున్నారు సార్, అలాంటి వాడు సార్, ఇలాంటి వాళ్ళు సార్. అమ్మ బాబోయ్, నేను షాకు. అంటే ఇది ఎలాగంటే పత్రిసార్ ఉండంగానే ఆమె ఒక కలుపులా వికసించింది, పత్రిసార్ అటు పోగానే మొదనష్టత అయిపోయింది. నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది. నేను నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నా. నాకు అప్పుడు క్లారిటీ వచ్చింది ఏంటంటే, పత్రిసార్ తన చుట్టూ ఒక భయంకరమైన నెగిటివ్ ఫోర్స్ రాకుండా ఒక అద్భుతమైన మహాశక్తి వలయం సృష్టించుకున్నాడు. దాని పేరేంటో తెలుసా? No complaints, no comment, no judgement. అంతే, ఇంకేం లేదు. అదేదో పెద్ద మహాశక్తి క్షేత్రం కాదు, సింపుల్. ఒక కంప్లైంట్ చెప్పడానికి వచ్చినాడు, ఒక చెంపదెబ్బ కొడతాడు, ఆ లైన్లో ఉన్నాడు ఎవడో కంప్లైంట్ ఉండదు. ఇక ఏం సార్ మనం ఎన్ని చూసేవి ఇలాంటి నో కంప్లైంట్ అంతే. పత్రి సార్ దగ్గర అబ్బా అసలు ఆరా నాకు ఎంత ఇష్టమో. మరి మనం ఎందుకు వేసుకోలేము ఆరా? అవతల చెప్తుంటే ఎండమే, ఇంకా చెవి వదిలేసి నోరు మాట్లాడమే. అప్పుడేమవుతుంది, మీ ఆరా బలహీనంగా ఉంది కాబట్టి ఆ నెగిటివ్ ఫోర్స్ ఎంటర్ అయిపోతుంది మీలో. కొంతకాలంకి మీరు ఎలా అవుతారు తెలుసా మిత్రులారా, మీరు కూడా ఊహించినంత గొప్ప విలన్ అయిపోతారు చరిత్రలో. యుద్ధాలన్నీ ఎట్లా జరిగినాయి అనుకుంటున్నారు? గడిచిన మూడు వేల సంవత్సరాల్లో ఐదు వేల యుద్ధాలు జరిగినాయి. ఐదు వేల యుద్ధాల్లో నాలుగు వేల ఐదు వందల యుద్ధాలు ఆధ్యాత్మిక వ్యక్తుల మధ్య జరిగినాయి.
ఐదు వందల యుద్ధాలు ఆడవాళ్ళ కోసం, డబ్బుల కోసం, వజ్రాల కోసం జరిగినాయి. నాలుగు వేల ఐదు వందల యుద్ధాలు ఆధ్యాత్మిక వ్యక్తుల మధ్య జరిగినాయి, సాధకుల మధ్య జరిగినాయి, ధ్యానుల మధ్య జరిగినాయి. ఏమనుకుంటున్నారు? ఎట్లా జరిగినాయి? నెగిటివ్ ఫోర్స్ అది ఏ కోణంలోంచైనా వస్తుంది, మిమ్మల్ని మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేస్తుంది. అందుకని దీనికి ఒక్కటే సొల్యూషన్, ఎవరిని జడ్జి చేయకండి. వాళ్ళు మహాశక్తి ఉంటుంది, మహాశక్తినే గమనించండి. వాడు ఎలాంటి వాడైతే మీకెందుకు, మీకేంటి ప్రాబ్లం? వాడు కర్మను ఆడ అనిపిస్తారా, మీరు అనిపిస్తారా? ప్రతి మనిషిలో ఏదో లోపం ఉంది. నేను చెప్తున్నాను, ఇక్కడున్న దాదాపు రెండు వందల అరవై మంది ఉన్నారు ఈ టూర్లో. రెండు వందల అరవై రికార్డులు ఉన్నాయి తెలుసా మీకు? ఒక్కొక్కరి మీద మర్డర్లు, రేపిస్టులు, కామిస్టులు, జామిస్టులు. ఏమన్నా అత్యంత పవిత్రమైన వాళ్ళు అనుకున్నారా? గత జన్మల రికార్డులు తీయండి, నా దగ్గర ఉన్నాయి మొత్తం, ఆకాశ రికార్డ్స్ మొత్తం ఉన్నాయి. భూమి మీద ఎవడు సరివైన వాడు కాదు, ఎవడికి మరొకరిని జడ్జి చేసే హక్కు లేదు, ఒక్క కోర్టులో ఉన్న జడ్జికి తప్ప. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, సంవత్సరాల తరబడి, నెలల తరబడి న్యాయాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి శిక్షిస్తారు. వాళ్ళకొక్కరికే హక్కు ఉంది, ఇంకెవరికి భూమి మీద జడ్జి చేసే హక్కు లేదు. ఎందుకంటే నువ్వే సరైనోడి కాదు, నేను సరైనోడి, నేను ఒకటి రెండు చూపిద్దాం. అది కూడా అయింది. ఒక ఆమె ఆవేశంగా లేచింది, సార్ ఏంటి సార్ మాట్లాడతారు, నా అంత పవిత్రమైన స్త్రీ సృష్టిలో లేదంది. సరే అయితే ఓకే, నాకు పుట్టు బుద్ధి ఎరిగాక నేను ఎప్పుడూ అలాంటి అపవిత్రమైన పనులు చేయలేదంది. సరే ఇవాళ ఇంటికి వెళ్ళు, నేను నీకు కళల్లో చూపిస్తాను వెళ్ళు అన్నాను. నేను కళల్లో చూపిస్తాను, నాకు ఆ పవర్ ఉంది అంటే నేనేం చూపించను, మీరేం చేయాలో చెప్తా. ఈరోజు ఇంటికి వెళ్ళి ధ్యానంలో కూర్చొని మాస్టర్స్ నా యొక్క పవిత్రతని నిరూపించండి అని అడుగు ధ్యానం చేసి నిద్రపో అన్నా. కరెక్ట్గా ఆరో రోజు వచ్చిందండి, ఏడుస్తుంది. ఏమ్మా అంటే నాకు మూడో రోజు డ్రీమ్ వచ్చింది, నేను నా పాస్ట్ లైఫ్లో భయంకరమైన వ్యభిచారిణి అని చెప్పింది. మొత్తం సినిమా చూపిస్తారు మీకు. ఏ విధంగా జడ్జి చేసే హక్కు ఉందండి మనకి? ప్రతి వ్యక్తిలో ఒక అద్భుతమైన సత్యం ఉంది, అద్భుతమైన పవర్ ఉంది, ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది. నేను కాదన్నట్లా, నవకాంతి పోతే ఇంకోటి వస్తాడు, ఇంకోటి పోతే ఇంకోటి వస్తాడు, నేను పోతే ఇంకోటి వస్తాడు, అది పెద్ద విషయం కాదు. కానీ ఉన్న శక్తిని పిచ్చి పనులు మానేసి, జడ్జి చేయడం మానేసి, వాళ్ళలో ఉన్న మహాశక్తిని బయట తీసి మనం వినియోగించుకోవాలి మిత్రులారా. పిచ్చి మాటలు మాట్లాడకండి, జడ్జి చేయకండి, కామెంట్లు చేయకండి, వ్యక్తిగత జీవితాలు చూడకండి. న్యాయాన్యాయాలు యూనివర్స్ చూసుకుంటుంది, అది వదిలేయండి. ఎవరేం చేశారో అది వాళ్ళు అనుభవిస్తారు, ఎవరు వాస్తవం వాళ్ళు సృష్టికర్తలు, there is no doubt. So ఈ ఈ రూల్స్ మనం పాటిస్తే అప్పుడు కదా మోక్షము. లేదు ధ్యానం చేసి ఏం ప్రయోజనము? నేను చాలా ప్రేమతో చెప్తున్నాను, కోపం తెచ్చుకోకండి నా మీద ఎవరు కూడా. సో మనందరం విశ్వ కుటుంబంలో భాగస్వాముల మిత్రులారా, అందరం ఎంత పని తెలుసా? ఇప్పటికి కూడా ఒక రోజుకి మూడు వందల అరవై కోట్ల ప్రాణులు చనిపోతున్నాయి పర్ డే. మూడు వందల అరవై కోట్ల ప్రాణులు. వాటన్నిటిని మనం ఎప్పుడు ఆపాలి అంటే మనలో మనకు సఖ్యత ఉండాలి వద్దా? కనుక ప్రపంచ మాస్టర్లారా ఏకం కండి.